వాళ్ళు పూర్తిగా పెట్టింది డెబ్బై కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్. వాళ్ళు డెబ్బై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే మరి ఎంత ప్రభుత్వాలు, గత ప్రభుత్వం అవనండి, ఈ ప్రభుత్వం అవనండి, అంతకుముందు ప్రభుత్వాలు అవనండి, అందరూ కూడా మరి కంపెనీకి అంత సపోర్ట్ ఎందుకు చేస్తున్నారో తెలీదు. మరి మా మా ఉద్దేశం ఏంటంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారి టైంలో ల్యాండ్ ఎక్విజిషన్ అయ్యిందో ఆయన గారి నుండి ఉంటే మా రైతులకి ఈ దుస్థితి వచ్చేదా అనేసి నేనైతే ప్రశ్నిస్తా ఉన్నాను. ఆయన ఉంటే ఖచ్చితంగా న్యాయం జరిగింది, మా దురదృష్టం ఆయన లేదు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏది కూడా పట్టించుకోలేదు. పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత మరి రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం మరి ఒక జీవో ఇవ్వడం, ఆ జీవోకి మీ అందరూ కూడా వ్యతిరేకంగా మరి కార్యక్రమాలు చేయడం, ఆ రోజు ప్రభుత్వం ఆలోచన చేసి మరి ఆ రోజు భూమి పూజ ఆపడం. మరి ఈ ప్రభుత్వం వచ్చేసరికి మరి ఎందుకు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారో లేకపోతే రెవెన్యూ వాళ్ళు ఎందుకు ఇస్తున్నారో మరి మాకైతే అర్థం కాలేదు. మరి ఇది చిన్న మా వరకు అయితే ఈ కంపెనీకి పెట్టుబడి అంతా కలిసి డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అతను చేశాడు. కాకపోతే ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ వస్తే అది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలా తయారయ్యి ఈరోజు అది మూడు వేల కోట్లకు అతను అమ్మే పరిస్థితి. మరి ఈ గ్యాప్ కనిపిస్తుందా అందరికీ అని మూడు వేల కోట్ల రూపాయలే కనిపిస్తున్నాయా ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ అనేసి నేనైతే అడుగుతా ఉన్నాను. మరి చాలామంది అన్నారు గతంలో జిందాల్ కంపెనీకి వ్యతిరేకంగా మాట్లాడిన నాయకులందరూ ఈరోజు కంపెనీ తరఫున మాట్లాడిన పరిస్థితి. మరి గతంలో టీడీపీలో ఆ రోజు హైమావతి గారు అయితే పాపం కోర్టుకు వెళ్ళారు, దగ్గర సుమారు యాభై మంది మీద వాళ్ళని కోర్టు కాదు జైలుకి పంపించారు. మరి వాళ్ళెవరు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఆ రోజు రవిబాబు గారు మరి ఈ కంపెనీ వద్దన్నారు రూలింగ్లో ఉన్నప్పుడు కూడా, మరి ఆయన కూడా మాట్లాడలేని పరిస్థితి. మా గౌరవ బొత్స సత్యనారాయణ గారు మరి ఆయన ఆలోచన మేరకు ఆయన చెప్పిన దాన్ని మీ అందరూ కూడా రైతులను ఒప్పించి భూములు ఇచ్చాం. మరి వారు కూడా మాట్లాడితే బాగుంటుందని రైతులు మరి నన్ను కోరమని చెప్పారు. అలాగే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు కూడా మాట్లాడారు. రైతుల తరఫున మాట్లాడడానికి ఎవరు ఇష్టపడకుండా కంపెనీకి కొమ్ము కాస్తూ మరి జిందాల్ కంపెనీయే ఈ ప్రభుత్వాన్ని నడుపుతుందా అనే స్థాయికి మరి రైతులందరూ కూడా మరి ఇక్కడ ఆలోచించే పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. నిజంగా చాలా దురదృష్టం. ఇన్ని మాటలు మాట్లాడడం కూడా నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా రైతుల కోసం మాట్లాడాల్సి వస్తుంది. అసలు ఈ జిల్లాలో మా నియోజకవర్గంలో, ఎస్కోట్ నియోజకవర్గంలో జిందాల్ ప్రాంతంలో అక్కడ అటు అధికారులు కానీ, కలెక్టర్ గారు గారు, ఎస్పీ గారు, అలాగే ప్రభుత్వం అవనండి, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అవనండి, కాకుండా జిందాల్ ప్రభుత్వం నడుస్తుందా అన్నట్టయితే అక్కడ వ్యవహరిస్తున్నారు. ఈరోజు రైతులందరూ కూడా భయపడే పరిస్థితి, రోడ్డు మీద కూడా తిరగని పరిస్థితి, ఎక్కడున్నారని. ఈరోజు నా కారు వెళ్తుంటే కారు ఆపేసి రాజుగారు ఎక్కడున్నారో, ఎక్కడ పొలాల్లో తిరుగుతున్నారని మా డ్రైవర్ని అడిగారు. నాకు తెలియదండి, పలానా దగ్గర ఉంటారు రమ్మన్నారని చెప్పి డ్రైవర్ చెప్తే నువ్వు నిజం చెప్పని అడిగే పరిస్థితి. అంటే ఎక్కడికి వెళ్ళకూడదు, మేము ఎక్కడ తిరగకూడదా, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ అర్థం కాని పరిస్థితి. దయచేసి పెద్దలు కలెక్టర్ గారు కానీ ఇంకా మంత్రులు మంత్రులు అవనండి, ఎవరైనా అవనండి, ఎస్కోట్ వచ్చి ఎవరిని పిలవక్కర్లేదు. మీరు ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేయండి. మా పత్రికా